మన ఇంట్లో చాలామంది అరటికాయలు తీసుకెళ్ళినప్పుడు చాలామంది బాధపడుతూ ఉంటారు. ఎందుకో తెలుసా? అరటికాయ తీసుకెళ్ళిన ఒక రోజులోనో లేకపోతే ఒక రెండు మూడు గంటల్లోనో పండిపోద్ది కదా! అలా పండిపోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే, ముందుగా ఒక పేపర్ తీసుకోండి. పేపర్ తీసుకొని నేను చూడండి కాడకి ఎలా అయితే పేపర్ చుడుతున్నానో అలాగే పేపర్ చుట్టాలన్నమాట. ఇలా పేపర్ చుట్టినా లేకపోతే అల్యూమినియం ఉంటాయి కదా, అల్యూమినియంతో కూడా చుట్టినా ఏమవదు. అల్యూమినియం పేపర్ అల్యూమినియం కాస్ట్ ఎక్కువ అవుతుంది అనుకుంటే ఇలా పేపర్ చుట్టేసి దానికి రబ్బర్ తగిలించండి. రబ్బర్ తగిలించిన తర్వాత మీరు అలాగా రెండు మూడు రోజులు స్టోర్ చేసుకుంటే చా అరటికాయ అరటికాయలాగా ఉంటుంది. అరటికాయ ఎప్పుడు పండవదు. ఒకసారి ట్రై చేయండి. ఈ మెథడ్ మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే. అదిగోండి రబ్బర్ తీసుకున్నాను కదా, రబ్బర్తో ఇలాగ ముడేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, అలా ముడేసుకున్న తర్వాత ఇంకా అది స్టోర్ ఉంటుందన్నమాట, పండు అయితే అవ్వదు. చూసారా నేను ఎలా చేస్తానో, మీరు అలాగే చేయండి, ఓకేనా? ఇది ఎప్పుడు పండు అవ్వదు అనమాట. ఒకసారి ట్రై చేయండి, నాకు ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా? Bye bye.